ప్రస్తుతం గోదావరి జిల్లాల్లోనే పర్యటిస్తున్నారు Pawan కళ్యాణ్ గారు, గోదావరి జిల్లాలోనే ఉన్నారు. అయితే ముద్రగడ పద్మనాభంని కలుస్తారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరమైన అంశం. పార్టీ నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ గతంలోనే ముద్రగడ తన ఇంటికి రావాలని చెప్పి కోరారు, స్వాగతించారు. అప్పట్లో Pawan కళ్యాణ్ గారు వెళ్తారు ముద్రగడ ఇంటికి అనేది కూడా. కానీ తర్వాత ముద్రగడను జనసేనలోకి చేరకుండా Chandrababu నాయుడు గారే ప్లాన్ చేశారు, ఆపారు, అడ్డుకున్నారు, రకరకాల ప్రచారాలు జరిగినాయి. దేనికి కూడా శాంటిటీ అనేది లేదు, దేనికి కూడా ఒక కన్ఫర్మేషన్ అనేది లేదు, అన్నీ ఊహాగానాలే. ఒక్కసారి Pawan కళ్యాణ్ గారు కనుక ముద్రగడ ఇంటికి వెళ్ళి కలిసి వచ్చి మాట్లాడి ఏం మాట్లాడేమో అనేది బయటికి చెప్తే ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే ఆయన కాపు సంఘ నాయకుడు, కాపు ఉద్యమకారుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన కనుక జనసేనలో చేరితే ఎంతో కొంత లాభమే ఉంటుంది, పార్టీకి నష్టం ఉండదు అనేది మొదటి నుంచి ఆలోచించుకుంటున్న పరిస్థితి. కానీ Janasena ఇంకా ఆ దిశగా నిర్ణయం తీసుకున్నట్లేదు. అయితే ఇప్పుడు కనుక ఆయన ఇంటికి వెళ్ళకపోతే, ఆయన తాజాగా ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారంట ముద్రగడ పద్మనాభం, నా ఇంటికి వస్తే ఒక నమస్కారం పెట్టి స్వాగతం స్వాగతిస్తాను లోపలికి, రాకుండా వెళ్ళిపోతే రెండు నమస్కారాలు పెడతాను, మీకో దండం మీ పార్టీకో దండం అని. అంటే ఒక రకంగా ఇంకా మళ్ళీ ఆయన ఇంకా Janasena వైపు కన్నెత్తి చూడరని. ఆ మధ్యన జనసేనలో ఉన్న కొంతమంది సీనియర్ నాయకులు వెళ్ళి ముద్రగడ పద్మనాభం ఇంటికి వెళ్ళి మాట్లాడి వచ్చారు, త్వరలోనే Pawan కళ్యాణ్ గారు వస్తారు, అన్నీ సెట్ అవుతే ఆయన జనసేనలో చేరే అవకాశం ఉంటుంది, ఆయనకి ఆయన కుమారుడికి కూడా సీటు దక్కుతుంది, ఇలా రకరకాల ప్రచారాలు జరిగినాయి. కానీ ఇప్పుడు ఆ ప్రచారాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి. Pawan కళ్యాణ్ గారు కూడా ఎటువంటి క్లారిటీ కూడా ఇవ్వట్లేదు ముద్రగడ ఇంటికి వెళ్తారా లేదా అనేది. ఎందుకంటే ముద్రగడ ఇంటికి Janasena ప్రతినిధులు కొంతమంది వెళ్ళినప్పుడు కొన్ని ప్రతిపాదనలు వాళ్ళ ముందు ఉంచారంట, వాటిని మరి అంగీకరించలేదు. వాటిని అంగీకరించలేక ఆయన ఇంకా అటువైపు చూడట్లేదు. ఏది ఏమైనా సరే ఇప్పుడు ముద్రగడ రాజకీయం ఇక్కడితోనే ఆగిపోద్దా, లేదంటే మళ్ళీ ఆయన కొత్తగా ఏమన్నా ఆలోచిస్తారా? Pawan కళ్యాణ్ జనసేనలోకి ముద్రగడ వెళ్తారా, లేదంటే వైసీపీలో చేరతారా? ఈ రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.